Welcome to JANAGALAM NEWS. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని 23వ వార్డున సందర్శించిన గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి గారు వార్డ్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో వార్డులోని ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వార్డ్ ప్రజలు మాట్లాడుతూ,
రోడ్డుకు అడ్డంగా ఇల్లు కట్టారు, ఇల్లు తొలగించి మాకు రోడ్డు వేయించాలని, అలాగే మటన్ కమేలా ఇళ్ల మధ్యలో ఉంది, దాన్ని కూడా తొలగించాలని ప్రజలు కోరారు. వారి మాటలకు స్పందించిన నారాయణ స్వామి గారు వెంటనే మున్సిపల్ కమిషనర్ గారిని పిలిపించి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పగా ప్రజలు ఆనందపడ్డారు. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని, మీకు ఏ సమస్య వచ్చినా ముందుండి వాటిని పరిష్కరిస్తామని ప్రజలకు మాట ఇచ్చిన గుమ్మనూరు నారాయణ స్వామి గారు. ఈ కార్యక్రమంలో municipal commissioner, electrical department, TDP పట్టణ అధ్యక్షుడు బండారి ఆనంద్, బిఎస్ కృష్ణారెడ్డి, హనుమంత్, షేక్ ఫజులు, బేపార్ గౌసియా, పెంచలపాడు వెంకటేష్, ఉడదాల ప్రభాకర్, కౌన్సిలర్లు, TDP, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వామి శివ రా. 15 నిమిషాలు అయిపోతుంది వాడు తిరిగి.
ఏమో తలే.
అదే అన్న వచ్చినాడు నారాయణ స్వామి.
ఏమా?
జయరామన్న తమ్ముడు.
నీళ్ళు రావా? ఇప్పుడు ఏం గంట వస్తాయా? ఓ గంట వస్తాయా?
గంట వస్తాయా?
గంట వస్తాయా?
ఆ మనిషి చెప్పినా కూడా ఒక 5-10 నిమిషాలు ఎక్స్ట్రా ఇడ్స్ అంటే నువ్వు అన్నోళ్ళే చెప్పినారు, కమిషనర్ సార్ చెప్పినాడు అని.
అన్ని వాళ్ళు ఇప్పుడు అన్ని వాళ్ళు కవర్ చేయరు కదా, వాళ్ళు మా టైమింగ్ అనేది ఉంటుంది. చెప్తాను, నేను చెప్తాను.
అదే అదే రా, అటు రా. అటు రా.
ఉమ్,
వర్షం వచ్చింది ఐరన్ ఈడ అవతలకి ఇవతలకి పడేస్తా నాకు.
చూసా, ఎవరున్నారా లైన్ మ్యాన్? ఎవరున్నారు వాళ్ళు? ఇది ఈ పోల్ అంటున్నా, ఈ పోల్ ఎక్కడ? ఇక్కడ మధ్యలో ఏడ ఈ డాడ ఉంది ఉందే మన
పోల్ వేయాలా ఒకటి?
ఆ?
లైన్ ఉంది ఆల్రెడీ, దాని కింద వేయాలి ఇంకా పోల్.
ఆడ వెళ్ళాడు.
దాని కింద వేసుకొని.
కాదు, నా కొత్త పోల్ వేస్తే సరిపోతుంది. రెండిటికి అక్కడ ఆ ఇంటికి.
షిఫ్ట్ చేపిస్తాం.
చూసి కదనా ఈమెనే. మళ్ళా తర్వాత ఈమె ఫస్ట్ ఈమెదే అది. తర్వాత వేరే వాళ్ళు దాన్ని అంతా గడిపి కట్టుకున్నారు.
ఇప్పుడు లక్ష్మీదేవి అని అమ్మ కట్టుకుంది సార్. మా అన్ని ఉన్నాయి, మాకి అన్ని సుగుతులు ఉన్నాయి. అమ్మ ఉన్నా కానీ ఆమె మీ పేరు చెప్పి కట్టుకుంది.
నా పేరు అందరు చెప్తే కట్టుకుంటే ఎట్లా?
జయన్ పేరు చెప్పింది, అమ్మ చెప్పింది అంటుంది, కట్టుకుంటుంది సార్.
మరి మీరు నీ వాళ్ళు తీసుకుని రా, ఎంఆర్ఓ చెప్తా.
ఉంది, ఇప్పుడే ఉంది.
ఎంఆర్ఓ తీసుకురా. ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర తీసుకురామ్మా, చెప్తాను, ఎంఆర్ఓకి చూపిస్తాను.
కలెక్టర్ దగ్గర.
సార్ కానీ పోయినాము.
మరి ఇప్పుడు కాదు, ఆడు పోయినప్పుడు అడిగినా ఆడ రాసిచ్చినాడా? కలెక్టర్ దగ్గర నుంచి చెప్పినాడా? నేను మాట్లాడతాను, నువ్వు ఏం పిలుసురా.
చేస్తే కొత్తది మార్చి చేస్తాను అంటున్నా.
డ్రైనేజ్ అవునా?
ఆడ బ్యాంక్ దగ్గర. ఇది రెండింటికి సప్లై అయింది.
ఓరు అక్కడ ఉండేది, ఇక్కడ దీనికి సప్లై. మరి చెప్దాంలే.
అదే
బ్యాంక్ కార్డు రెండు ఒకటే కనెక్షన్.
ఇండియన్ బ్యాంక్ తోది ఇది రెండు ఒకటే కనెక్షన్. అక్కడ కాలువలోన నీళ్ళన్నీ దాంట్లోకే పోతున్నాయని చెప్పి ఇదే. ఇప్పుడు ఆ కాలువ వేస్తే మనం మళ్ళీ ఇది చేసుకోవచ్చు.
ఎలక్ట్రికల్ వాళ్ళకి ఫోన్ చేయాలి, నంబర్ ఉంటే. అవునా? ఆడ చేయన డోన్ ముక్కలే ఉందా ఫోన్ చేస్తా.
మొత్తం వాటంతా ఈ ఏరియాలో 400 పట్టాలు వచ్చింటే 400 పట్టాల్లో ఒక 200 మంది కూడా పోయిండ్రు. మిగతా అన్ని కబ్జా చేసేసారు. అన్ని
వీళ్ళు అప్పుడు ఇచ్చిన పోలేరని దాన్ని కొట్టేసినారు.
పోయినారు. 15 ఏళ్ళు ఉన్నాయి. మొన్న వైఎస్ఆర్ వచ్చిన తర్వాత పోయింది. అంతవరకు పోలేదు.
కబ్జా చేసుకుని మళ్ళీ అప్లై చేసి రావాలి కదా వాళ్ళకి.
రావట్లేదు.
రావట్లేదంటే 1 రూపాయి ఏమైనా పడిందా?
ఆల్రెడీ బేస్మెంట్ బిల్లు పడింది.
మళ్ళీ
పగలగొట్టి కబ్జా చేసింది.
కాదు, హౌసింగ్ కూడా శాంక్షన్ కట్టిందని పోగొట్టినారు. అన్నా, మొన్ననే వాళ్ళు ఎంఆర్ఓ పోయి ఆడ రెడ్ అలర్ట్ కింద ప్రకటించి అక్కడ ఎవరు కట్టేది లేదని చెప్పి పెట్టినారు.
అంటే మా స్థలంలో కట్టేసి
కాదు కాదు, మళ్ళీ ఎవరే కానీ ఇటు దొంగతనంగా ఎవరైనా వేసుకున్న వాళ్ళు కట్టుకోకుండా పెండింగ్ పెట్టాము. నెక్స్ట్ మళ్ళీ సర్వేకి వస్తారు. సర్వేకి వచ్చి జినైన్గా ఎవరికైతే పట్టాలంటో వాళ్ళకి ఇప్పిస్తాము. లేకోకుండా వాళ్ళు కూడా స్థలాలు ఇంకా ఉంది, ఆడ ఇప్పించేదానికి కార్యక్రమం చేస్తాం.
వీళ్ళ దాంట్లో పెద్ద పెద్ద ఇల్లు కట్టేసినారు.
ఏదో పెద్ద ఇల్లు కట్టేసారు.
లేదా ఆ ఏరియా అంతా మన కూడా బోర్డు వేసినారు, చూసినారు కదా, బోర్డు వేసినారు. ఆడ ఎవరు కట్టేటట్టు లేదు. ఎవరైనా కొత్తగా కట్టాలన్నా కూడా ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకొని కట్టేదానికి చెప్పినాము. ఇప్పుడు దాన్ని అయిన తర్వాత మళ్ళీ సర్వేకి పెట్టిస్తాం. సర్వే పెట్టించి ఇటు మీ ఏమన్నా జినైన్గా పట్టాలు ఉన్న వాళ్ళు పట్టాలు ఇప్పిస్తాం.
జిరాక్స్ ఉన్నాయి సార్ మావి.
ఉన్నాయి, అవి పెట్టుకోండి, పట్టాలు ఇప్పిస్తాం.
అవన్నీ రాసుకొని
స్థలము చూపిస్తాం.
సార్, ఇది లోన్ ఏమైనా ఇస్తారా సార్? House loan.
తీసుకుని
మాది ఉంది కదా ఆల్రెడీ, ఏమన్నా మాకు వస్తుందా లేదని అంటే
ఆ డౌట్తో వాళ్ళు
ఇప్పుడు మాది ఆల్రెడీ పట్టా ఉంది కదా.
పట్టా ఉంది, మీకు శాంక్షన్ అయింది.
ఇప్పుడు అది కట్టుకున్నారు, మా స్థలం లేదో కట్టుకుందాం అంటే ఇప్పుడు ఏం లోన్ వస్తుంది?
అది చెక్ చేయించుకోండి. కాదు, మీకు ఆల్రెడీ లోన్ శాంక్షన్ అయింటే రాదు, రాకుండా ఉంటే మీరు దీన్ని చేసుకోవచ్చు. అది చూపించండి.
వాళ్ళు ఏమంటారంటే అక్కడ రాకుండా అయిపోయింది, ఇక్కడ మేము కట్టుకునే దానికి కూడా లేదు.
రైట్ అమ్మ, చెక్ చేసే కదా తెలిసేది. నువ్వు అవి తీసుకోపో, నీ ఆధార్ కార్డు అవన్నీ తీసుకుపోయి ఒకసారి అది చెక్ చేసుకో. హౌసింగ్ వాళ్ళతో చెప్పించుకో.
మాట్లాడి.
అబ్బా.
ఇంకేమ్మా, ఏమ్మా వ్యాపారం బాగా అవుతుందా? అవుతుందా? ఎప్పటి నుంచి నిజమా? రైట్ అమ్మా. నువ్వు ఒకటేనా ఉండేది? ఎవరు లేరా? ఒక్కటే సింగల్.
పోయింటే వైఎస్ఆర్ దాంట్లో వాళ్ళు 1,80,000 ఇస్తున్నామన్నారు. అప్పుడు తెలుగుదేశం అప్పుడు 2.5 లక్షలు శాంక్షన్ అయింది మాకు. నేను వద్దులే, మళ్ళీ ప్రభుత్వం వచ్చినప్పుడే వేసుకుంటాంలే మేము అని వచ్చినాను వెనక్కి. 1,80,000 ఇస్తామని దానికి.
అవును, వద్దని మీరు పెట్టుకోలేదా?
అట్లే పెట్టుకున్నాం.
వాళ్ళు రామ్మా. ఏమిదమ్మా, ఆల్రెడీగా డోన్ ముక్కల రోడ్లోన అంటే జగనన్న కాలనీ సపరేట్ స్థలము. అప్పుడు ఆ పట్టాలు తెలుగుదేశం వాళ్ళు అప్పుడు ఇచ్చిన పట్టాల్లోన హౌసింగ్కి అప్లై చేసుకున్నప్పుడు 1.80 వస్తుంది దానికి ఇప్పుడు పెట్టుకోలేదంటమ్మా. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు రెండు మనకి ఇప్పుడు ఏమమ్మా మనం ఇస్తుండేది?
డిమాండ్ కింద వీళ్ళకి పెట్టి 2.5 lakhs ఇస్తున్నారు.
2.5.
ఒకవేళ మన గవర్నమెంట్ పట్టాలు తీసుకొని చేస్తే గానీ అప్పుడు 4 ఇస్తాం.
అవునా? కొత్త పట్టాలకు మాత్రం.
కొత్త పట్టాలు వీళ్ళు ఆల్రెడీ కాబట్టి డిమాండ్ సర్వేలో పెట్టి వీళ్ళకి 2.5 lakhs.
2 ఇది ఏమది చూడమ్మా.
అదే సార్ మళ్ళీ
ఇది అక్కడ రాదు, మాకు రాదు.
ఇన్ఛార్జ్ ఏమే, దానికి కూడా ఇన్ఛార్జ్
ఏమదా ఈ అక్కడ చూడమ్మా, యా సైడ్ ఉండేది?
24 దాలేమ్మా వార్డు.
అట్లా కాదులే, 24లో చెప్తే
24.
ఇన్ఛార్జ్.
24 వార్డు అంటే చూడమ్మా, 24.
7,000.
ఇప్పుడు చెప్పినావు కదా, రాసుకుంటా నీ పేరు రా.
67,000 వచ్చింది అంతే. రెండు బిల్లులు వచ్చినాయి, మళ్ళీ రాలేదు మాకు. 2.5 లక్షలు ఇస్తామంటే 1,80,000 అందరికి వద్దని వచ్చినాను నేను.
ఫస్ట్ బిల్ వచ్చిందా?
ఫస్ట్ బిల్ అదే 18,000 వస్తారు.
మళ్ళీ ఇంకా అదే వచ్చింది.
ఇది కాదు, ఎన్టీఆర్ లో వచ్చింది.
అప్పుడేనా? అప్పుడు
సార్ అది ఎప్పుడు వచ్చినా కూడా వన్స్ ఐడి జనరేట్ అయితే దానికి సెకండ్ టైం డిమాండ్ సర్వేలో కానీ ఏ సర్వేలో కానీ తీసుకో సార్. సెంట్రల్ రూలే అది అలా ఉంది సార్.
ఆ స్కీమ్కి వర్తిస్తుంది.
మళ్ళీ అదే 2.5
ఏమ్మా ఇప్పుడు కాదు, ఆ స్కీమ్ ఆ టైంలో ఏ స్కీమ్లో నీకు అమౌంట్ పడి ఉంటుందో ఆ స్కీమ్ మాత్రం ఇప్పుడు దీనికి రాదు నీది.
అంతే కదా సార్, మాకు 2.5 లక్షలే ఇవ్వండి.
ఆ 2.5 lakhs వాళ్ళకి ఎలిజిబుల్ అవుతుంది సార్. అంటే ముందు ఈ వైఎస్ఆర్ కాక అంతకు ముందు
అదే అడుగుతుంది, అదే అడుగుతుంది. రైట్, కడుతుంది. మీరు కట్టుకుంటారు కదమ్మా, స్టార్ట్ చేస్తారు కదా మీరు. రైట్.
మేడం ఏం చెప్తుంది, 2.5 లక్షే ఇస్తాము, మీరు స్టార్ట్ చేయండి ఇస్తాము.
ఫోన్ నంబర్, మీ ఫోన్ నంబర్, మీ ఫోన్ నంబర్ ఏమో, ఫోన్ నంబర్, ఫోన్ నంబర్.
పేరు చెప్పండి.
చెప్తున్నా, చెప్తున్నా. ఎక్స్టెన్షన్ చెప్పినా.
పేరు, నా పేరు భాగ్యం.
భాగ్యం.
టి భాగ్యం.
Mobile number,
మీరు ఎవరు అడ్మినా?
9951
వెళ్ళిపోయాను.
483 473.
స్తంభాలు కూడా పడలేదు సార్, స్తంభాలు పడితే
అదేనమ్మా, దాన్ని నీదొక్కటే కాదు, ఆ ఏరియా అంతా సమస్య.
ఇప్పుడు హౌసింగ్ కూడా మరి చూస్తారా? చూస్తారా? రైట్. ఏమ్మా ఇప్పుడు ఏం ఫోన్ చేస్తుంది, నువ్వు మళ్ళీ స్టార్ట్ చేస్తే నీకు ఈ 2.5 లక్షలు వచ్చేదానికి అవకాశం ఉంది. హౌసింగ్ వాళ్ళు మాట్లాడమ్మా. 15?
14.
ఈ సచివాలయం
ఇవన్నీ అంతే. మూడా? ఇది చూడమ్మా.
ఇది ఓకే. అవునమ్మా, మార్చుకున్నా కూడా ఇప్పుడు అక్కడ ఉంది అడ్రస్. ఆ సచివాలయం అన్నే చెప్తాడు పో దానికి కూడా.
రైట్ అమ్మా, రైట్.
8వ వార్డులో ఉంది, వాళ్ళకి చెప్తాము.
8వ వార్డా ఇది?
పక్కన వార్డు.
8వ వార్డు అంట.
అది అంటే మా 8 22 అది మామూలు.
23 వస్తుందా?
22.
ఇది కూడా మీకు మీరు వస్తారమ్మా?
22.
మరి తీసుకో.
అన్న చెప్తానులేమ్మా, నువ్వు పెట్టిండు సచివాలయం పో, అన్న చెప్పినాడని చెప్పు.
ఇవన్నీ కొంచెం
వేరే
ఇది అమ్ముకోవాలి.
ఆడ ఎట్లా ఉంది మనకి?
పిలు, వన్ పిలు. సార్ మీరు సార్ కమిషనర్ సార్ మీరు నువ్వు ఇక్కడ పెట్టుకుంటే ఎట్లా? ఆ?
అదే ఆదివారం కాళ్ళలో బెడ్ ఇడుస్తున్నా, పూర్తి ఇల్లు పడిపోతున్నాడు అంతా. చూపెడతా తోలుకొచ్చి నీకు దినాము తోలుకొచ్చి చూపెడుతున్నా.
సార్ ఈడే గోశాల పోయి ఇది కటింగ్ ఈడే పెట్టినాడు. ఇదంతా గలీజు. ఎక్కడ కటింగ్ చేసుకొచ్చి కావాలంటే ఈడ షాప్ పెట్టుకోమంటాడు.
నోటీస్ ఇచ్చేద్దాం సార్.
మరి
నోటీస్ ఇచ్చేసి ఇది క్లోజ్ చేపిద్దాం.
ఇది రాంగ్ రాంగ్ ఎట్లయితుందంటే ఒక 6 నెలలు వచ్చి ఒక సంవత్సరం వచ్చి ఇట్లే ఉంటే ఎట్లుంటుందా? పబ్లిక్ ఇచ్చే దగ్గర ఎక్కడ చేయరాదు.
ముందు నోటీస్
क्लीन कर ले तो हाथ
కటింగ్ ఈడ జరగకూడదప్ప. ఈడ కటింగ్ జరిగిందంటే మరి ఇది సీజ్.
అసలు అవతల మన ఇంటికాడ నిలబడలేము, ఇది నేటికి నిలబడలేము, నిలబడలేము మన ఇంటి దగ్గర.
సార్ చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పేది కాదు, ఇప్పుడు మధ్యాహ్నం కోటికి పడిపోతుంది అంతే, దానికి ఏం లేదు, మళ్ళీ వచ్చేస్తుంది ఆటోమేటిక్.
మళ్ళీ ఏది కావాలో మాట్లాడు.
అది మధ్యాహ్నం మీకు క్లియర్ అయిపోతుంది సార్.
అంతే.
అంతే, లేకపోతే స్టేషన్ కేసు పెడతాం, మీరు ఫోన్ చేస్తారు. చేపిస్తా.
కాదయా, కాదు, పబ్లిక్ ఈ నాగరికము ఈ ఇవన్నీ పెరిగినట్ల నువ్వు ఇంకా ఆ ఈడే ఉంటే ఎట్లా చెప్పు? ఎప్పుడప్పుడు జరిగిపోయింది.
वो तुम्हें ये करे तो भी फायदा नहीं। अभी इतने जना कंप्लेंट आए उसका से इमीडिएट काना सोचे नहीं तो केस रखो, फिर अंदर पोजीशन होता, नोटिस ले लेको क्लोज करता लिख ले मावा।
కొంచెం డెవలప్ చేసి కటింగ్ అంతా అక్కడే కొట్టు. అదే ఎక్కడ లేదా? వీళ్ళు కూడా లేదంటమ్మా, వీళ్ళు కూడా ఎప్పుడు అప్లై చేయలేదంట.
Phone
91779700561.
अबे
अलग अलग है दो।
जगह चाहिए आप ऐसी पहले।
ఇదేమ్మా మీది ఇది?
तो अप्लाई करे नहीं नहीं करें, ठीक है सर। 988579900 988।
మొన్న జగనన్న దాంట్లో పెట్టుకోలేదు. సర్లే, ఇప్పుడు పెట్టిస్తాం మేము.
ఏమ్మా?
అవుతారు.
అది వచ్చినప్పుడు వీళ్ళకి రెండు అప్లై చేయండి.
మళ్ళీ ఏమని చేసి
అప్పుడు అవకాశం ఉన్నప్పుడు రాలే. మరి ఇప్పుడు ఏమైనా వస్తుందమ్మా ఆప్షన్?
ఇప్పుడు ఆల్రెడీ ఐడి ఉంది.
కొత్త దాంట్లో ఏమైనా
సెటిల్మెంట్ లోకి వెళ్ళింది. వన్స్ ఐడి వస్తే రాదు సార్. అలా వస్తే మనం ఓల్డ్ పట్టాస్ కూడా పెట్టించే ఆప్షన్ ఉంటుంది.
ఉంటుంది.
ఒక్కసారి ఐడియా వచ్చిందంటే మళ్ళీ రాదు అంటుంది.
అయితే ఇంకో కర్ సక్తే హో నా ఉన్కో.
ఈఎంఐ పేరు మీద
అదే ఈమె చేయొచ్చు, ఆమె చేయలేం వాళ్ళు.
సర్లే, వాళ్ళు వదిలేసి
అది వద్దురా, ఏం చెయ్యి, ఏం చేశాడు?
ఈఎంఐకి ఇచ్చినా వాళ్ళకి వచ్చేది.
అందరూ ఒకటే కదా ఉండేది.
ముగ్గురు ఒకటే.
కోడలా అమ్మా?
ఎమ్మ కూతురు.
వీళ్ళు సపరేట్ ఉంటారు.
వీళ్ళ అక్క.
ఈ అమ్మ పేరు మీద అప్లై చేయమా?
ఆ పేరు మీద అప్లై చేయమ్మా. నీ పేరు మీద వస్తే ఆమె క్యాన్సిల్ అయిపోతుంది. రాండి అంజనా, ఎలా? పోదామా? చేసుకో.